ఈ శకుంతలోపాఖ్యానంలో ఇది ఆఖరి రెండు పద్యాలు నేను చెప్తున్నాను. నీ పుణ్యతనువలన ఈ పుత్రకుండు ఉద్భవిల్లె ఎంతయు నొప్పన్ దీపంబు వలన నుండక దీపము ప్రభవించినట్లు తేజంబసంగా. ఈ పుత్రుడు నీ శరీరం వల్ల పుట్టాడు నాకు. ఏ ఇది ఎలాంటిదంటే దీపాన్ని నుంచి ఇంకో దీపం వెలిగిస్తే ఈ దీపం తేజం ఏం తగ్గిపోదు, ఆ దీపం కూడా వెలుగుతుంది, ఈ దీపం కూడా వెలుగుతుంది. అలాగా ఈ పుత్రుడు నీవు నీవు నువ్వు ఒక దీపం అయితే ఈ పుత్రుడు కూడా ఇంకొక దీపం అంతే అని చెప్పింది ఆవిడ. ఇంకా ఆఖరికి ఆవిడకి వచ్చేసింది. ఇంకా ఏమంటారు మనం, ఇదే ఆఖరి పద్యంలా చెప్పేసింది ఆవిడ. విపరీత ప్రతిభాషలేమిటికి ఉర్వీనాదా ఈ పుత్రగాత్ర పరిష్వంగ సుఖంబు సేకొనుము ముక్తాహార కర్పూర సాంద్ర పరాగ ప్రసరంబున్ చందనంబును చంద్రజ్యోత్స్నయున్ పుత్రగాత్వ పరిష్వంగంబునట్లు జీవులకు హృద్యంబే కడున్ సీతమే. ఈ పద్యం గొప్ప పద్యం అండి. ఎందుకు రాజా అనవసరమైన మాటలు మాట్లాడతాం, ఈ పుత్ నీ పుత్రుడిని ఒక్కసారి కౌగిలించు చూడు, ఇది ఎంత సౌఖ్యం ఇస్తుందో. కర్పూర దండలం, చందనం అలాంటివన్నీ రాసుకున్నా సరే దానికన్నా కూడా ఇది చాలా సుఖం ఇస్తుంది. ఇది ఒకసారి వీడిని పుత్రుడిని కౌగిలించు చూసుకొని నీకు తెలుస్తుంది అని గట్టిగా చెప్పింది ఆవిడ. ఇదండి. దీనికి ఒక కొంచెం నేను చెప్పవలసింది ఉంది. ఇది నన్నయ్య గారి రచనలోంచి నేను తీసుకున్నాను మహాభారతంలో. కానీ పెద్దలు చెప్పడం ఏంటంటే అభిజ్ఞాన శాకుంతలంలో ఇంకోలాగా ఉందని. ఈ పద్యం చెప్పిన తర్వాత ఆయన ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటే ఆకాశవాణి ఇందులో చెప్పినట్టు ఆయన కథ ముగించారు నన్నయ్య గారు. మరి మిగిలిన వాటిలో అభిజ్ఞాన శాకుంతలం కాళిదాసు గారు రాసిన దాంట్లో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ అందరూ అదే కథ కరెక్టు అని అంటారు. ఇది మరి అది మీ కేసు వదిలేస్తున్నాను, మీరు అది చదివి కూడా సంతోషించండి.